హాయ్ అందరికీ, good evening, happy Sunday.
Hi.
ఇప్పుడు మేమైతే మంచిగా ఈరోజు మటన్ మసాలా కర్రీ చేసుకొని, బగారన్నం చేసుకొని మేము షికారికి పోతున్నాం. ఏడికి పోతున్నామో పోయినాక చూపిస్తాం.
వచ్చినప్పుడు మీరు వీడియో చేసినప్పుడు మాతో కలిస్తే బాగుంటుంది. అందరం కలిసి డిన్నర్ చేద్దాం.
సరే, బాయ్.
ధోని వస్తుందా? గెలిచిందా?
సిఎస్కే గెలిచింది.
ఏయ్, నడువురిగా.
ఒక్క నిమిషం. షిన్చాన్ వస్తాడు.
వెనక లైట్ అయ్యి వాత్సల్య.
వాత్సల్యం ఏమన్నా గ్లాస్ ఓపెన్ చేసుకుందాం.
దాని లోపల ఏముంటుంది డాడీ?
దేని లోపల? ఏమో నాన్న.
అంబేద్కర్ గారి స్టాచ్యూ కింద.
ఏమో.
తిన్నాక తిన్నాక. గ్రీన్ తీసుకున్నాం. నేను తీసుకుంటున్నాను ఈరోజు. ఆమె తీయనికి పోతలేదు అప్పప్ప. ఇది లోపలికి పోయిందే అనిత, దీని లోపలికి పోవచ్చా మనం?
పోవచ్చు.
తిన్నాము.
ఇప్పుడేమో తెలియదు, టైం ఉంటుంది దానికి.
మనం పట్టించుకోదు.
డాడీ, సెక్రటరీ లోపల ఏముంటుంది డాడీ?
వైట్ లైటనింగ్ బాగుంది.
సెక్రటరేట్ లోపల ఆఫీసెస్.
పార్కింగ్ ఇది. ఇది చూడ్డానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మనం ఇది వదిలేసి ఊర్లో చుట్టూ తిరుగుతాము.
హైదరాబాద్లో ఉన్న ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళినాము. అర్థమైంది అనుకుంటా చాలా వరకు అయితే వీడియో ఫస్ట్ నుండి చూసే వాళ్ళకి ఎంత రష్ ఉన్నారో చూడండి. నైట్ టైంలో లైట్స్తో ఈ వ్యూ చూడండి, ట్యాంక్ బండ్ వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఎంతమంది ఫొటోస్ రీల్స్ తీసుకుంటా ఉన్నారు. ఇంకా మేము కూడా దిగి కొంచెం రెండు రీల్స్ ఫొటోస్ తీసుకుందామని దిగినాం అనమాట. మేము ఏం చేసినామంటే చెప్పిన కదా వీడియో ఫస్ట్లోనే, ఇంట్లో వండుకొని తీసుకొని వెళ్ళినాం అనమాట. చూడండి ఇక్కడ మేము కూర్చొని తింటా ఉన్నాం. కార్ పార్క్ చేయడానికి వెళ్ళిండు మా హస్బెండ్ అయితే. ఇక బాక్స్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళినాం. మటన్ కర్రీ అండ్ ఈ బగారా రైస్ చేసుకొని వెళ్ళినాం అనమాట. ఇంకా కార్ పార్క్ చేసి వచ్చిండు. ఇంకా నలుగురం కూర్చొని తింటా ఉన్నాం అనమాట, క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎట్లుంది అట్లనే ఉంచిన ఫస్ట్ నుండి, ఎందుకంటే మీరు కూడా మాతో పాటు చూసిన ఫీలింగ్ ఉంటుంది వీడియో చూసిన వాళ్ళకని చెప్పి. వీడియో చూస్తున్న వాళ్ళు కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి తప్పకుండా. వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్స్ అయితే ఇవ్వండి. లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సపోర్ట్ అనేది నాకు కావాలి కంపల్సరీ. వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thank you so much. ఇక్కడ ఫుల్ రష్తో పాటు అంతే ఎంజాయ్మెంట్ ఉంది. చాలామంది వచ్చి అలాగే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కార్ పార్క్ చేసినాం కదా, ఇంకా అక్కడ నుండి తీయాలని ట్రాఫిక్ పోలీసు వాళ్ళు అయితే వచ్చిర్రు అనమాట. ఇంకా తీద్దామని వేరే చోట పెడదామని ఇంకా కార్ అయితే అంతా అటు సైడ్ ఇటు సైడ్ అంతా రష్ ఉన్నారు మీరు గమనించినట్లయితే.
వెళ్ళిపోతే బాగుండాలి అంటే ఫైన్ కట్టిస్తుంది.
నీకు వద్దా? నీకు స్ప్రైట్ కావాలా?
నీకు
ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయ్యింది. ఇక కార్ తీసుకొని మేమైతే వచ్చేసినాం, ఇటువైపు వచ్చేసినాం. చిన్న రీల్ అయితే ఇక్కడ తీసుకున్నాము. దూరం నుండి వ్యూ చూడండి ఎంత బాగుందో. వాటర్లో ఆ లైటనింగ్స్ కనిపిస్తూ ఆ సెక్రటరియట్ బిల్డింగ్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో ఆ వైట్ కలర్లో, అసలు సూపర్ ఆసమ్. అసలు మాకైతే భలే నచ్చింది. నచ్చిన వాళ్ళు ఎవరు ఉండరులేండి, చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాము, కుల్ఫీ తీసుకున్నాము. ఏం అంత నచ్చలేదు నాకైతే. ఇక నేను మా హస్బెండ్కి ఇచ్చేసిన, కుల్ఫీ నచ్చలేదు నాకు. ఇంకా నా కొడుకు అయితే ఇక చాకోబార్ ఐస్ క్రీమ్ ఏదో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు.
Hi friends, hi friends.
Daddy
Secretariat government ఆఫీసెస్లో అటు తీసుకో, అటు తీసుకోరా మీరు.
కొంతమంది చెప్పరా?
చెప్పరా.
ఉదారు అంబేద్కర్.
ఇంకా సండే అయితే ఇట్లా ఎంజాయ్ చేసినాం అనమాట మేము మా ఫ్యామిలీ అయితే. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొని తినేసి ఇలా డిన్నర్ కూడా ఇట్లా బయలుదేరి మళ్ళీ రిటర్న్ అయిపోయినాము. ఈ సమ్మర్లో వాటర్ గేమ్స్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి పార్క్లకి వెళ్ళి నేను వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. వండర్లా కూడా వెళ్దామని అనుకుంటున్నాము, ఏమవుతుందో తెలీదు. సపోర్ట్ చేస్తూ ఉండండి. వాటర్ గేమ్స్ ఇట్లా ఉంటాయి కదా, అక్కడికి మంచి మంచి వీడియోస్ చేద్దాము అని అనుకుంటున్నాను. మీకు ఎంటర్టైన్గా మంచిగా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా. మీరు తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను నేనైతే. ఇంకా మేము కూడా ఇట్లా రీల్స్ ఫొటోస్ తీసుకున్నాము అటువైపు వెళ్ళి అని చెప్పాను కదా, ఇంకా అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. రెగ్యులర్గా నా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి, మర్చిపోకండి, ఓకేనా?